నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రస్తుతం బెట్టింగ్స్ యాప్స్ దానికి సంబంధించినటువంటి ప్రమోషన్స్ హాట్ టాపిక్గా మారింది. వివిధ సామాజిక మాధ్యమాల్లో పాపులర్ అయినటువంటి కొంతమంది ఇన్ఫ్లుయెన్సర్గా కొంత సులువుగానే డబ్బులు సంపాదించడం కోసం బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్లు చేస్తూ పెద్ద ఎత్తున విచ్చలవిడిగా ప్రజల్ని బురిడి కొట్టిస్తున్నటువంటి పరిస్థితి. అంటే ఫాలోయర్లని మోసం చేసి కొంతమంది అడ్డదారుల్లో డబ్బులు సంపాదించాలని ఈజీ మనీకి అలవాటు పడినటువంటి కొంతమంది సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ చేస్తున్నటువంటి అరాచక పని అని చెప్పాలి. దీని ప్రభావంతో యువత ఆర్థికంగా నష్టపోవటం, అప్పుల ఊబిలోకి వెళ్ళిపోవటం, ప్రాణాలు తీసుకోవటం, కుటుంబాలు చితికిపోవటం, ఇట్లాంటి ఘటనలు రోజు రోజుకు పెరుగుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఇటీవల కేంద్ర ప్రభుత్వం బెట్టింగ్స్ యాప్ ప్రమోషన్స్ చేసే సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ పైన కూడా కఠిన చర్యలు తప్పవంటూ కూడా ఆదేశాలు ఇచ్చింది. గత నెలలో ఏపీలో విశాఖపట్నానికి చెందినటువంటి లోకల్ బాయ్ నాని పేరుతో యూట్యూబర్ పైన బెట్టింగ్ యాప్ ప్రమోషన్ చేసినందుకు గాను కేసు నమోదైంది. ట్విట్టర్ వేదిక ద్వారా బెట్టింగ్ యాప్ను ప్రమోట్ చేస్తున్నటువంటి లోకల్ బాయ్ నాని వీడియోలను Telangana RTC MD Sajjanar post చేయటం కొంత వైరల్ కావడంతో విశాఖ సైబర్ క్రైమ్ పోలీసులు కూడా లోకల్ బాయ్ నానిని అరెస్ట్ చేసినటువంటి సందర్భం. నెక్స్ట్ ఇప్పుడు తెలంగాణ వంతు వచ్చింది. తెలంగాణకు చెందినటువంటి పాపులర్ యూట్యూబర్ bayya sunny yadav పైన కూడా సూర్యాపేట కమిషనరేట్లో నూతన్కల్ పోలీస్ స్టేషన్లో తాజాగా కేసు నమోదైంది. ఆయన విషయం కూడా ఇప్పుడు హాట్ టాపిక్గా మారుతుంది. ఇప్పటికే డిఎస్పీ క్లియర్గా చెప్పారు, నెక్స్ట్ తర్వాయి అరెస్టే చేస్తున్నాము, ఇప్పటికే స్పెషల్ టీమ్స్తో గాలిస్తున్నాం అంటూ కూడా ఆయన క్లారిటీ ఇచ్చారు. సో ఇప్పుడు Bayya Sunny Yadav famous moto vlogger అని కూడా చెప్పాలి. తన స్పోర్ట్స్ బైక్స్ని వివిధ ప్రదేశాల్లో చుట్టొచ్చే వీడియోలను పోస్ట్ చేస్తూ ఉంటారు. కొత్త కొత్త బైక్స్ ఎవరు తీసుకోనటువంటి కొంత ట్రెండీ బైక్స్ని దిగుమతి చేసుకుంటూ ఉంటారు. ఉమ్మడి నల్గొండ జిల్లా నూతన్కల్ చెందినటువంటి bayya sunny yadav కొంత వ్లాగ్స్ చేసి యువతలో మంచి క్రేజ్ సంపాదించారు. ఇక పాలిటెక్నికల్ సెకండ్ ఇయర్ ఫెయిల్ అయినటువంటి తర్వాత రైడింగ్ వీడియోలు చేసి తెగ పాపులర్ అయ్యారని చెప్పుకోవాలి. దాదాపుగా భయ్యా సన్నీ యాదవ్కి 47.6 లక్షల మంది సబ్స్క్రైబర్లు ఇవాళ యూట్యూబ్లో ఉన్నారు. వివిధ ప్రాంతాలకు బైక్ మీద పర్యటనలు చేస్తూ దాదాపుగా 1400 వీడియోలు చేసి ఇవన్నీ సన్నీ యాదవ్ బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేస్తున్నారనే ఆరోపణలు తీవ్ర స్థాయిలో ఉన్నాయి. ఆధారాలతో సహా ఇప్పుడు నా అన్వేషణ కొంత దాని మీద పోరాటం చేస్తున్నటువంటి పరిస్థితి. గత ఏడాది మరో ప్రముఖ తెలుగు యూట్యూబర్ prapancha yatrikudu అన్వేష్ దీనిని బయట పెట్టాడు. పెద్ద ఎత్తున ఒక రకంగా చెప్పాలంటే అప్పట్లో వీరిద్దరి మధ్య యూట్యూబ్ వేదికగానే తీవ్ర స్థాయిలో వాగ్వాదం జరిగింది. ఇద్దరు ఒకరిపై ఒకరు వీడియోలు పోస్ట్ చేసుకున్నారు. ఇట్లాంటి సందర్భాల్లో బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ చేసే వారిని prapancha yatrikudu అన్వేష్ వెలుగులోకి తీసుకొచ్చాడు. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఆటగాడిగా అతనికి మంచి ఫాలోయర్స్, ముద్దుగా పిలుచుకుంటూ ఉంటారు. ఆటగాడు ఆటగాడు అంటూ సరదాగా మాట్లాడుతుంటారు. సో ఇప్పుడు ప్రపంచ దేశాలను తిరిగేస్తూ naa anveshana యూట్యూబ్ ఛానల్ ద్వారా ఇప్పటికే ప్రపంచ దేశాలను కళ్ళకు కట్టినట్లు విశ్వవ్యాప్తం ప్రపంచంలో ఉన్నటువంటి ప్రేక్షకులందరికీ చూపిస్తున్నాడు, తెలుగు ప్రజలందరికీ కూడా. అక్కడ విశేషాలను కూడా చెప్తూ ఉంటాడు. ఏ దేశంలో ఎట్లా ఉంది ఫుడ్ హ్యాబిట్స్ కానీ, వాళ్ళ లైఫ్ స్టైల్ కానీ, ఏ దేశంలో ఎక్కడ మొత్తం అంతా కూడా క్లియర్గా చెప్తూ ఉంటాడు. సో ఇప్పుడు దేశంలోనే అత్యధికంగా ట్రెండ్ అయ్యే వీడియోల్లో అన్వేష్ వీడియోలు కూడా ఉంటాయని చెప్పుకోవాలి. సో ఇప్పుడు యూట్యూబ్ ఛానల్స్ ద్వారా ఇన్ఫ్లుయెన్సర్స్ చేసే మోసాలను, బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ మోసాలపై అతడు ఎప్పటి నుంచో ప్రజలకు అవగాహన కల్పిస్తూనే ఉన్నారు. ఈ క్రమంలోనే సో భయ్యా సన్నీ యాదవ్ లాంటి ఎంతోమంది పాపులర్ యూట్యూబర్లతో కూడా తీవ్ర వాగ్వాదం గతంలో నుంచి కూడా జరుగుతోంది prapancha yatrikudu ఉన్నటువంటి నా అన్వేష్తో. తాజాగా prapancha yatrikudu ఆర్టీసీ ఎండి సజ్జనార్తో కూడా కొంత ఇంటరాక్ట్ అవటం, మద్దతుగా నిలిచారు. ఆ వీడియోను కూడా పోస్ట్ చేశారు. ఈ క్రమంలో బెట్టింగ్ యాప్స్కు వ్యతిరేకంగా చిట్చాట్ కూడా వారిద్దరి మధ్య జరిగింది. ఎట్లా నష్టపోతారు, ఏ విధంగా నివారించాలి, యువతను ఏ విధంగా దీని ఊబి నుంచి బయటికి వేయాలి అనే అంశాల మీద మాట్లాడారు. వాటి నియంత్రణ కోసం ఇద్దరు కృషి చేస్తున్నటువంటి పరిస్థితి మనకు స్పష్టంగా అర్థమవుతుంది. అయితే వీరిద్దరి మధ్య జరిగినటువంటి చర్చ మరుసటి రోజే భయ్యా సన్నీ యాదవ్ పైన కేసు నమోదు కావడం కొంత కోసమేరకు. సో ఇప్పుడు టీఎస్ఆర్టీసీ ఎండీ సీనియర్ ఐపీఎస్ అధికారిగా ఉన్నటువంటి సజ్జనార్ సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటారనే విషయం కూడా మనకు తెలిసిందే. అయితే ఆర్టీసీకి సంబంధించినటువంటి అంశాలతో పాటుగా రోడ్డు భద్రత, సైబర్ క్రైమ్స్, సోషల్ అవేర్నెస్ వంటి అంశాలపైన ఎప్పటికప్పుడు వీడియోలు, ఫోటోలు ఎక్స్ వేదికగా నెటిజన్స్తో ఆయన పంచుకుంటూ ఉంటారు, షేర్ చేసుకుంటూ ఉంటారు. ఇటీవల social media influencers betting apps promote చేస్తున్న వారిపై కూడా పోస్ట్ చేశారు. యూట్యూబర్ల లోకల్ బాయ్ నాని కానీ భయ్యా సన్నీ యాదవ్ ప్రమోట్ చేసినటువంటి వీడియోలను పోలీసుల దృష్టికి తీసుకురావడంతో కీలక పాత్ర పోషించారు ఐపీఎస్ అధికారి సజ్జనార్. సో ఇప్పుడు భయ్యా సన్నీ యాదవ్ ప్రొఫైల్ను చెక్ చేసినటువంటి పోలీసులు అతని ఖాతాలో చాలా వరకు బెట్టింగ్ యాప్లో ప్రమోట్ చేసినటువంటి వీడియోలను గురించి చూశారు, వాళ్ళు పసిగట్టారు, కేసు నమోదు చేశారు. ఇదే విషయం మార్చి 13న సూర్యాపేట జిల్లా డిఎస్పీ మాట్లాడుతూ కూడా బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేసినటువంటి భయ్యా సన్నీ యాదవ్పై నూతన్కల్ పిఎస్లో కేసు నమోదు చేశాం, అతనిపైన విచారణ కొనసాగిస్తున్నామని, త్వరలోనే ఇప్పటికే స్పెషల్ టీమ్స్ కూడా రంగంలో దిగే ఆయన సన్నీ యాదవ్ని త్వరలోనే అరెస్ట్ చేస్తామంటూ కూడా డిఎస్పీ రవి చెప్పుకొచ్చారు. సో ఇప్పుడు బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ తెలుగు రాష్ట్రాల్లో హాట్ టాపిక్ అయింది. ఇక బెట్టింగ్ యాప్స్ సెలబ్రిటీస్ సైతం ప్రమోట్ చేస్తున్నారని వారిపై కూడా కేసులు ఎందుకు పెట్టడం లేదని నెటిజన్స్ చాలామంది ప్రశ్నిస్తున్నారు. కేవలం యూట్యూబర్లపైన కాకుండా బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసే సెలబ్రిటీలని, ఇతర ఇన్ఫ్లుయెన్సర్లను కూడా గుర్తించి కేసులు నమోదు చేయాలని నెటిజన్స్ పూర్తి స్థాయిలో డిమాండ్లు చేస్తున్నారు. ఇక బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయొద్దని నెటిజన్స్ యూట్యూబర్లకు సూచిస్తున్నారు. డబ్బుల కోసం యువతను బలి చేయొద్దని, ఫాలోయర్లను వాడుకొని అడ్డదారిలో సంపాదించడం తగదని వారిపైన నెటిజన్స్ అందరూ మండిపడుతున్నారు. సో ఇప్పుడు బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసి తెలుగు రాష్ట్రాల్లో హాట్ టాపిక్ అవుతోంది. YouTuber local boy Nani, Bayya Sunny Yadav కేసులతో బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసినటువంటి సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లలో ఓ రకంగా భయాందోళన మొదలైంది. సో ఇప్పుడు నెక్స్ట్ పోలీసులు ఎవరిపై కేసు నమోదు చేస్తారు అని నెటిజన్స్ అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ వేదికగా చాలా మంది ఇన్ఫ్లుయెన్సర్లు బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తూ ఆ యాప్స్ను ప్రమోట్ చేయడానికి వాళ్ళు పాల్పడుతున్నటువంటి నేపథ్యంలో నెక్స్ట్ వినయ్ కుయ్యానా లేదంటే లోకల్ బాయ్సా, ఇట్లా చాలా మంది ఇప్పుడు చర్చనీయాంశంగా మారుతున్నారు. మొత్తం మీద బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసినటువంటి ఇన్ఫ్లుయెన్సర్స్ అందరూ కూడా కటకటాల పాలవుతున్నారు. ఇప్పటికే లోకల్ బాయ్ నాని కటకటాల పాలైన తర్వాత నెక్స్ట్ వంతు అరెస్ట్ కావడమే వంతుగా ఇప్పుడు భయ్యా సన్నీ యాదవ్ వంతొచ్చింది. నెక్స్ట్ ఎవరనేది మీరు కూడా మీ అభిప్రాయాల కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మీరు ఏదన్నా బెట్టింగ్ యాప్స్ ద్వారా ఇంకెవరైనా కొత్త ఇన్ఫ్లుయెన్సర్స్ మిమ్మల్ని ఇన్ఫ్లుయెన్స్ చేసినా ఎంత లాస్ అయ్యారు, మీరు కనుక విక్టిమ్ అయి ఉంటే ఖచ్చితంగా పోలీసులను అప్రోచ్ అయ్యండి, సైబర్ క్రైమ్లో ఫిర్యాదు చేయండి. దాని మీద కూడా మీ అభిప్రాయాల కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.